Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
అందరికీ నమస్కారం అండి. పెద్దవారు అన్నీ మంచి ఆలోచనలే చేయాలి అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలా ఎందుకు చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. యద్భావం తద్భవతి అంటే మనం ఎలా ఆలోచిస్తే అలాగే జరుగుతుంది. మనం మంచి అనుకుంటే మంచి జరుగుతుంది, చెడు అనుకుంటే చెడు జరుగుతుంది అని. అందుకనే ఎవ్వరి గురించైనా మనం ఎప్పుడూ చెడుగా ఆలోచించకూడదు అని చెప్తారు. అలా ఉండగలమా అంటే ఉండాలి. ఎందుకంటే మనం ఎదుటివారి గురించి చెడుగా ఆలోచించడం వల్ల అది అవతలి వారికి ఎంత హాని చేస్తుందో తెలియదు కానీ మన ఆరోగ్యాన్ని తప్పక పాడు చేస్తుంది. ఎలా అంటే నిరంతరం ఇతరుల గురించి చెడుగా ఆలోచించడం వల్ల ముందు మన మనస్సులో చెడు వాతావరణం ఏర్పడుతుంది. అది అలా శరీరం అంతా వ్యాపించి రక్తపోటు పెరగడము, మధుమేహము అదుపు తప్పడం వంటి లక్షణాల ద్వారా మన శరీరాన్ని కూడా పాడు చేస్తుంది అని చాలా పరిశోధనలు కూడా తేల్చి చెప్పాయి. మనము ఏ భావంతో చూస్తామో అదే ఎదుటి వారిలోనూ కనిపిస్తుంది. మంచివాడికి లోకంలో అందరూ మంచివారిలా కనిపించినట్టు. కావున ఉదయం లేవగానే ఈ లోకంలో అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను బాగుండాలని హృదయపూర్వకంగా కోరుకోవడం ఒక నియమంగా పెట్టుకోవాలి. దీనిని ఒక అభ్యాసంలా చేసి చూడండి. ఎటువంటి మందులు లేకుండానే మన ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది అని ఆధ్యాత్మిక శాస్త్రాలు, పరిశోధనలు చెబుతున్నాయని చెప్తారు. అన్నింటికంటే ముందు మానసిక ఆనందం కలుగుతుంది. ఎందుకంటే మన మనసే మనకు మిత్రువైనా శత్రువైనా. చివరగా మన చుట్టూ ఆరోగ్యంగా ఉంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం కదా. అందరూ బాగుంటేనే అందరితో పాటు మనం కూడా బాగుంటాం. అందుకనే అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను కూడా బాగుండాలని హృదయపూర్వకంగా ఆ పరమేశ్వరిని కోరుకోవాలి అని చెప్తారు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.